హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు సైకాలజీలో భాగంగా అభ్యసనపై ప్రభావం చూపు కారకాలు అటు టెట్లోను డిఎస్సిలోను రెండు దాంట్లో ఈ కాన్సెప్ట్ అన్నది కవర్ అవుతూ వస్తుంది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్, చాలా ఈజీగా అర్థం చేసుకునేది. అంటే అప్లికేషన్ మెథడ్లో కానీ ఏ విధంగా అడిగినా కానీ ఒక మార్కు మనం ఈజీగా గెయిన్ చేసుకోవాలంటే అందులో ఉన్న కాన్సెప్ట్ ఏంటో అర్థం కావాలి. ఓకేనా? ఆల్రెడీ మీకు అభ్యసనం గురించి క్లాసులు చెప్పుకుంటూ వచ్చాను. మళ్ళీ మళ్ళీ నేను పదే పదే అభ్యసనం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అభ్యసనం అంటే ఒక మాటలో చెప్పాలంటే ఇంతకుముందు లేనిది, అంటే ఇంతకుముందు లేని జ్ఞానాన్ని కానీ, ఇంతకుముందు లేని సామర్థ్యాన్ని కానీ, ఇంతకుముందు లేని ఒక కృత్యాన్ని కానీ మనము ఒక నేర్చుకోవడం ద్వారా కానీ లేకపోతే ఎక్స్పీరియన్స్ చేయడం ద్వారా కానీ ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటే దాన్ని అభ్యసనం అంటారు. ఇలా అభ్యసనంపై ప్రభావితం చూపించే అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసే కారకాలు కొన్ని ఉన్నాయి. ఏంటంటే అవి అంటే అవి మొత్తం పూర్తిగా నాలుగు రకాల కారకాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే వ్యక్తిగత కారణాలు, అంటే మన పర్సనల్గా ఉండేవి. రెండు కుటుంబ కారకాలు, వీటిని గృహ కారకాలు అని కూడా అంటారు. మూడోది పాఠశాల కారకాలు, నాలుగోది సామాజిక కారకాలు. అంటే అభ్యసనంపై ప్రభావితం చూపే కారకాలు ఎన్ని అంటే టోటల్గా నాలుగు. ఈ నాలుగిట్లో ఫస్ట్ది ఏంటంటే వ్యక్తిగత కారణాలు. ఇక్కడ ఒక నోట్ అని ఒక పాయింట్ చూసినా ఇది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత కారకాలలో కొన్ని అనువంశిక కారకాలు ఉంటాయి, కొన్ని పరిసర కారకాలు, రెండు కలిసి ఉంటాయి. ఇక్కడ నాలుగిట్లో ఫస్ట్ ఉంది చూసినారా, వ్యక్తిగత కారకాలు అని. ఇందులో మనకు అనువంశిక కారకాలు ఉంటాయి. అనువంశిక అంటే జీన్స్ ప్రకారంగా వచ్చేవి. వీటితో పాటు పరిసర కారకాలు కూడా ఉంటాయి. అంటే ఈ వ్యక్తిగత కారకాల్లో మనం నేర్చుకునే వాటి విషయంలో అనువంశిక కారకాలు, పరిసర కారకాలు రెండు మిక్సింగ్లో ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్న చూసిన మూడు కుటుంబ కారకాలు, పాఠశాల, సామాజిక, ఈ కారకాలన్నీ సామాజిక కారకాలు అన్నీ పరిసర కారకాలే అవుతాయి. అర్థమవుతుందిగా? ఫస్ట్ దాంట్లో మాత్రం ఒకటి రెండు కలిసే ఉంటాయి. మిగిలిన అన్ని దాంట్లో అంటే రెండు మూడు నాలుగు ఈ రెండు దాంట్లలో ఓన్లీ పరిసర కారకాలు అంటే అంటే మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు మాత్రమే ఈ మూడింటిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. సరే, ఒక్కొక్క దాని గురించి చూద్దాం. వ్యక్తిగత కారకాలు ఫస్ట్. వ్యక్తిగత కారకాల్లో మనకు ముఖ్యంగా రెండు రకాలు ఉన్నాయి, అంటే పర్సనల్గా ఉండేది. ఒకటి ఏంటంటే వ్యక్తిగ వ్యక్తిగత శారీరక కారకాలు, అంటే మన శరీరానికి సంబంధించిన. రెండోది వ్యక్తిగత మానసిక కారకాలు, అంటే మన మనస్సుకు సంబంధించిన. వ్యక్తిగత కారకాల్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి, శారీరకమైనది, మానసికమైనది. శారీరక కారకాలు అంటే ఏంటి? మన వయస్సు, పరిపక్వత, దీన్ని పరిణతి అంటారు, ఆరోగ్యము, లింగము, ఇవన్నీ మనం ఒక విషయాన్ని నేర్చుకోవడంలో చాలా ప్రభావితాన్ని చూపిస్తాయి. వయస్సు అంటే ఏ వయసులో ఉన్న వారికి ఏం నేర్పించాలి, ఆ వయసులో ఉన్న అవే నేర్పిస్తేనే వాళ్ళు డెవలప్ అవుతారు, వాళ్ళకి అభ్యసన జరుగుతుంది. పరిపక్వత, పరిపక్వత లేకుండా మనం బోధించామంటే ఇంతకుముందు కూడా చెప్పాను, రెండు సంవత్సరాల పిల్లోనికి మనం ఏదో రాకెట్ సైన్స్ గురించి చెప్తే వాడు నేర్చుకుంటాడా? ఏం లేదు, దానికి పరిపక్వత లేదు. ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగాలేక మంచాన పడి వాడే కుయ్యో మొర్రో అంటే వాడి దగ్గర కూర్చోబెట్టి ఆయనకి ల్యాబ్ సైన్స్ ఏదైనా చెప్పామనుకోండి నేర్చుకుంటాడు వాడు? లేదు. ఇవి కాకుండా లింగము మీద కూడా ప్రభావితాన్ని చూపిస్తుంది. అంటే ఆడవాళ్ళు నేర్చుకునే విధానం వేరు, మగవాళ్ళు నేర్చుకునే విధానం వేరు. ఆడళ్ళు కొన్ని విషయాలు బాగా నేర్చుకుంటారు, మగళ్ళు కొన్ని విషయాలు బాగా నేర్చుకుంటారు. ఆడళ్ళు కొన్ని విషయాలు నేర్చుకోలేరు, మగళ్ళు కొన్ని విషయాలు నేర్చుకోగలరు. అంటే శారీరక కారకాల్లో ఇంకొకటి ఏముంది, లింగం అన్నది కూడా ఉంది. కన్ఫ్యూజ్ కాకండి. లింగము అంటే జెండరు. ఈ జెండర్ గురించి ఈ డెర్మన్ అండ్ టైలర్ అనేవాడు ఒకటి చెప్పాడు. డెర్మన్ అండ్ టైలర్ అనే వాళ్ళు ఏం చేశారంటే, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, డెర్మన్ అండ్ టైలర్ స్త్రీ పురుషుల మధ్య సామర్థ్యాలు తేడా ఉన్నట్లు నిరూపించాడు. అంటే స్త్రీల సామర్థ్యం వేరు, పురుషుల సామర్థ్యం వేరు. వీళ్ళు ఏ దాంట్లో అయితే నేర్చుకుంటారో పురుషులు దాంట్లో అంతగా నేర్చుకోలేరు. వీళ్ళ టాలెంట్ వీళ్ళదే, వీళ్ళ టాలెంట్ వీళ్ళదే అని చెప్పేసి ఈ రెండు దాని మధ్య తేడా ఉందని కనుక్కున్నవాడు ఎవడు? డెర్మన్ అండ్ టైలర్ అనేవాడు ఏం చేశాడంటే కనుక్కున్నాడు. అంటే లింగ భేదాల మధ్య సామర్థ్యాల, అభ్యసన సామర్థ్యాలు తేడా ఉన్నట్టు. ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. ఇక్కడ భాష, వ్రాత పని. భాష అంటే లాంగ్వేజ్, వ్రాత పని. కళల యందు ఆడవారికి అధిక సామర్థ్యం ఉన్నట్లు, అలాగే గణితము, చరిత్ర, సైన్స్ యందు మగవారికి అధిక సామర్థ్యం ఉన్నట్టు గుర్తించాడు. ఎవరు? ఈ డెర్మన్ అండ్ టైలర్ అనేవాడు. దేనిలో భాగంగా? సామర్థ్యాలలో లింగభేదం ఉంటుందని కనుక్కోవడంలో భాగంగా ఈ డెర్మన్ అండ్ టైలర్ వాడు అంటే ఆడళ్ళకు భాష బాగా వస్తుంది, వ్రాత పని బాగా రాయగలరు, నీట్గా అక్షరాలు ప్రింట్ గుద్దినట్టు రాయగలరు. వాళ్ళ కళలు, కళలు అంటే తెలుసు కదా, అంటే కుట్టు పనులు కానీ బొమ్మలు గీయడాలు కానీ, ఈ కళల యందు ఆడవారికి అధిక సామర్థ్యం ఉన్నట్లు. నెక్స్ట్ మగవాళ్ళకు మ్యాథమెటిక్స్లో కానీ, హిస్టరీలో కానీ, సైన్స్లో కానీ మొగళ్ళకు అధిక సామర్థ్యం ఉన్నట్టు మనవాడు బాగా గుర్తుపట్టాడు. ఎవరు? డెర్మన్ అండ్ టైలర్ అన్నవాడు. నెక్స్ట్ ఈ శారీరక కారకాలు. నెక్స్ట్ వ్యక్తిగత మానసిక కారకాలు. అంటే మానసికమైనవంటే పైకి కనిపించవు, శరీర సంబంధమైనవి కాకుండా ఇవి మానసిక సంబంధమైన కారకాలు. అవి ఏంటంటే మన ప్రజ్ఞ, ఇంటెలిజెంటు, ధారణ, మనం ధారణ అంటే నేర్చుకునే విధానము. నెక్స్ట్ స్మృతి అంటే గుర్తుపెట్టుకునే సిచ్యువేషను, ఆలోచన, ఆలోచన చేయడము, వివేచన, ఏది మంచి ఏది చెడు అని వివేచనగా ఉండడం, సృజనాత్మకత, కొత్తగా ఆలోచన చేయడం, సమస్య పరిష్కారం, ఏదైనా సమస్య వచ్చి దాన్ని పరిష్కరించే విధానం, సామర్థ్యాలు, సహజ సామర్థ్యం, అభిరుచులు, వైఖరులు, అలవాట్లు, ప్రేరణ, అవధానం, ఇవన్నీ ఏం చేస్తాయంటే మన అభ్యసన మీద ప్రభావితాన్ని చూపిస్తాయి. ఇవన్నీ మానసిక కారకాలు. ఈ వీటిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది.
ప్రజ్ఞ, ఎవడికి ఎక్కువ ప్రజ్ఞ ఉంటే వాడు ఎక్కువ నేర్చుకుంటాడు. ధారణ, ఎవడికి మనసులో గుర్తుండిపోతే వాడు ఎక్కువ నేర్చుకుంటాడు. స్మృతి, చాలా కాలం గుర్తుండేవాడికి బాగా నేర్చుకుంటాడు. ఆలోచన చేసేవాడు బాగా నేర్చుకుంటాడు, ఆలోచన చేయనివాడు నేర్చుకోలేడు. వివేచన, బాగా ఏది మంచి ఏది చెడు ఆలోచన చేసేవాడు. ఇవన్నీ ఏంటంటే అభిరుచులు, ఇంట్రెస్ట్లు, వైఖరులు, ఇవన్నీ మానసిక కారకాలు. ఇవి మన అభ్యసనంపై చాలా ప్రభావితాన్ని చూపిస్తాయి. ఈ అభ్యసనంపై ప్రభావితం చూపించడంలో కూడా ఇవేంటి? మానసిక కారకాలు. ఓకేనా? పైకి జరుపుతున్నాను చూడండి. నెక్స్ట్ పాఠశాల కారకాలు అంటే పాఠశాలకు రిలేటెడ్గా ఉండేవి, అంతే సింపుల్గా. పాఠశాల భౌతిక వసతులు వసతులు పాఠశాల భౌతిక వసతులు చాలా అద్భుతంగా చైర్లు వేసి, ఆ గోడల మీద మ్యాప్, ఇండియా మ్యాప్ వేసి, అవి వేసి ఇవి వేసి అద్భుతంగా ఉన్నాయనుకోండి. పరిస్థితులు భౌతిక వసతులు ఎక్కువగా ఉంటే నేర్చుకోవడం కూడా బాగుంటుంది. అర్థమవుతుందా? శిక్షణ పొందిన ఉపాధ్యాయులు, శిక్షణ పొందిన ఉపాధ్యాయులు పిల్లలకు చదువు చెప్తే బాగుంటుంది. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాడు పాఠం చెప్తే ఏమొస్తుంది? అట్టర్ ఫ్లాప్ అవుతుంది బండి. అందుకోసమే పాఠశాల కారకాల్లో శిక్షణ పొందిన ఉపాధ్యాయులు. ఉపాధ్యాయుని బోధనా పద్ధతులు అంటే ఉపాధ్యాయుడు బోధన బోధించే విధానం అంటే బోర్డు మీద చెబుతున్నాడా, కంప్యూటర్ను ఉపయోగించి చెబుతున్నాడా, ఏదైనా బొమ్మలు చూపించి చెబుతున్నాడా, లేకపోతే నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరికి పోయి తీసుకొని పోయి చెబుతున్నాడా, ఆ బోధనా పద్ధతులు కూడా అభ్యసనాన్ని ప్రభావితం చేస్తాయి. నెక్స్ట్ ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి. అవును, ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి కూడా అభ్యసనపై ప్రభావితం చూపిస్తాయి. ఎలా చూపిస్తాయి? ఒక ఉపాధ్యాయుడు ముప్పై మందికి పాఠం చెప్పి వాళ్ళని నేర్చుకోవడానికి అన్ని చేయమంటే చేస్తాడు. ఒక ఉపాధ్యాయునికి వంద మంది ఇచ్చినా అనుకో, ఎవరి మీద ఫోకస్ చేస్తాడు? అదే ఒక ఉపాధ్యాయునికి నూట యాభై మందికి ఒకటేసారి పాఠం చెప్పమంటే అంత అభ్యసనం సరిగా జరగదు. ఓకే, అర్థమైంది కదా. నెక్స్ట్ ఉపా విద్యార్థుల పట్ల ఉపాధ్యాయుల వైఖరి. విద్యార్థుల పట్ల ఉపాధ్యాయుల వైఖరిని బట్టి కూడా మనం నేర్చుకునే ఆధారపడండి. ఒక పిల్లోని చూడగానే వీడికి అసలు చదువే రాదు అనిపించింది అనుకో టీచర్కు, ఆడికి అసలు చదువే చెప్పడు, టైం వేస్ట్ అనుకుని. అర్థమవుతుందా? ఆయన యొక్క వైఖరి అంటే విద్యార్థుల పట్ల ఈయన ఈ నా కొడుకు అల్లరి నా కొడుకు, ఈయనకి అసలు ఏం చెప్పకూడదు అనుకున్నాడు అనుకో టీచరు, ఇంకా వానికి ఏం నేర్పిస్తాడు, వానికి ఏం అభ్యసనం జరుగుతుంది. అంటే ఉపాధ్యాయుల వైఖరి విద్యార్థుల పట్ల ఉన్నదాన్ని బట్టి కూడా అభ్యసనం అన్నది ప్రభావితం చూస్తాయి. సరైన కాలక్రమ పట్టిక, మనం టైం టేబుల్ ఉంటుంది చూసినారా, ఆ ప్లానింగ్ అనేది సక్రమంగా ఉండాలి. ఏదైనా మ్యాథమెటిక్స్ అనుకోండి, ఉదయమే టైం టేబుల్ వేసి పొద్దున ఫ్రెష్గా మైండ్ ఉన్నప్పుడు చెప్పాలి. సాయంత్రం లాస్ట్ పీరియడ్లో మ్యాథమెటిక్స్ చెప్పినా అనుకోండి బుర్రకు ఎక్కుతుందా? వాడు ఎప్పుడెప్పుడు ఇంటికి పోవాలని చూస్తుంటాడు, బెల్లు కొడతాడా ఇంటికి పోతాం, బెల్లు కొడతాడా ఇంటికి పోదాం అనుకుంటుంటాడు. అంటే ఒక క్రమమైన టైం టేబుల్ ఫాలో అవుతే ఖచ్చితంగా మనము సాధించడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఉపయుక్తమైన పాఠ్య ప్రణాళిక. మనము ఒక అద్భుతమైన లెసన్ ప్లాన్ క్లారిటీగా తయారు చేసుకుంటే ఆ లెసన్ ప్లాన్ ప్రకారం చెప్తే మంచి అభ్యసనం జరుగుతుంది. సహపాఠ్య కార్యక్రమాలు అమలు చేయడం. సహపాఠ్య కార్యక్రమాలు అంటే ఏంటి? పాఠశాలతో పాటు పాఠశాలలో టెక్స్ట్ బుక్లు మాత్రమే కాకుండా సహపాఠ్య కార్యక్రమాలు ఉంటాయి చూసినా, అవి గేమ్స్ ఆడడం కానీ, ఇంకా ఏంటి చిత్రలేఖనం, కొన్ని ఉంటాయి కార్యక్రమాలు, అవి ప్రవేశపెట్టడం కానీ వాటి ద్వారా కూడా అభ్యసనం అంతో ఇంతో ప్రభావితము అవుతుంది. ఇంకా లాస్ట్ది ఏంటంటే సామాజిక కారకాలు. సామాజిక కారణాలు అంటే సమాజానికి రిలేటెడ్గా ఉండే ఒక మాటలో చెప్పాలంటే అంటే ఏంటి, సమాజంలో ఇతరులను ప్రభావితం చేసే గొప్ప వ్యక్తుల మూర్తిమత్వం. వాడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ గొప్ప గొప్ప వ్యక్తులు అనుకోండి, వాడు ఒక గాంధీ గారితోనూ నెహ్రూ గారితోనూ మంచి విలువలున్న అబ్దుల్ కలాం గారితోనూ వివేకానందుడితోనూ పెరుగుతూ ఉన్నాడు అనుకోండి, వాళ్ళ యొక్క మూర్తిమత్వం ఇతని మీ వీడి మీద బాగా ప్రభావితం చూపిస్తుంది. ఓకేనా? వివిధ వ్యక్తులు మాట్లాడే భాష, మనం మాట్లాడే భాష కూడా అభ్యసనం మీద చాలా ప్రభావితం చూపిస్తుంది. అంటే మనకు బాగా అర్థమైన భాషలో బోధించామనుకోండి ఈజీగా అర్థమవుతుంది. అంటే మన భాష కూడా మన అభ్యసనాన్ని బాగా ప్రభావితం చేస్తాయి. సమాజం పాటించే విలువలు, ఆదర్శాలు, సంస్కృతి, సాంప్రదాయాలు ఇవి కూడా మన అభ్యసనాన్ని చాలా ప్రభావితం చేస్తాయి. ఎందుకంటే ఒకటి నేర్చుకోవడం ఇది మన సంస్కృతి అనుకోండి, ఖచ్చితంగా నేర్చుకుంటాం ఏదైనా కానీ. ఉదాహరణకు అమ్మాయి ఉంది, ఇంటి ముందర మనకు ఏదన్నా పండగ వచ్చినా ఫెస్టివల్ వచ్చినా రాకపోయినా ఇంటి ముందర ముగ్గు వేయడం అది మన ఆచారం, మన సంస్కృతి. మన సంస్కృతి ఇది అమ్మాయి అని అమ్మాయికి చెప్తే అమ్మాయి అంటే ఓహో ఇది మన సంస్కృతి అని వాళ్ళ అమ్మని చూసి నేర్చుకుంటారు. ఓకేనా? మన విలువలు, మన ఆదర్శాలు, వీటన్నిటిని బట్టి మన ఆదర్శాలు ఏంటి, కొత్తగా ఎవరైనా ఇంటికాడికి వచ్చినా ఒక అతిథికి కడుపు నిండా భోజనం పెట్టి సంతోషంగా అతనితో మాట్లాడడం, అది మన ఆదర్శ భావం. ఆ ఆదర్శ భావం మన పిల్లలు చూశారనుకోండి, వాళ్ళు కూడా అది నేర్చుకుంటారు ఈజీగా. ఓకే, అర్థమవుతుందా? ఇవన్నీ సామాజిక కారకాలు. ఇంకా ఏంటంటే సమాజంలో లభించే సాహిత్యం. సాహిత్యం అంటే మన కవులు ఉన్నారు చూసినారు, గొప్ప గొప్ప వాళ్ళు రాసిన గ్రంథాలు, వాళ్ళు రాసిన ఇంకా దానికి రిలేటెడ్గా ఉన్న పత్రికలు, గ్రంథాలు, ప్రసార మాధ్యమాలు, ఇవన్నీ మన అభ్యసనాన్ని ప్రభావితం చేస్తాయి. బోర్డు మీద నేను ఎంత చెప్పినా కానీ పాఠం అర్థం కాదు, కానీ ప్రసార సాధన అంటే సెల్ ఫోన్లో ఒక యానిమేషన్ బొమ్మ తయారు చేసి చూపించంటే వాడికి బాగా అర్థమవుతాయి. ఇవి కూడా చాలా ప్రభావితాన్ని చూపిస్తాయి. ఇక లాస్ట్ ఏంటంటే సమాజంలో ఆధ్యాత్మిక కేంద్రాలైన దేవాలయాలు, చర్చీలు, మసీదులు, బౌద్ధ క్షేత్రాలు ఇవి కూడా అభ్యసనం మీద చాలా ప్రభావితాన్ని చూస్తాయి. ఎందుకంటే దేవాలయం కానీ చర్చిలలో కానీ మసీదుల్లో కానీ మంచి నేర్పిస్తారు. ఆ మంచితో వాళ్ళు ఆ మంచికి సంబంధించిన రిలేటెడ్గా ఉన్న బయట మంచి పనులు చాలా నేర్చుకుంటారు. ఇక్కడ దేవాలయంలో రే నాయన ఇతరులకు సహాయం చేయాలి అని చెప్పిన వాడు బయటికి వెళ్ళి ఇతరులకు ఎలా సహాయం చేయాలో బాగా నేర్చుకుంటాడు. ఇవి కూడా సామాజికంగా మన అభ్యసనాన్ని చాలా ప్రభావితము చేస్తాయి. ఇలా మనకు అభ్యాసం మీద ప్రభావితం చూపించేవి మొత్తం మూడు రకాలు ఉన్నాయి, ఒక నాలుగు రకాలు ఉన్నాయి సారీ. ఏంటంటే అవి వ్యక్తిగత కారకాలు. వ్యక్తిగత కారకాల్లో రెండు రకాలు ఉంటాయి. ఏవి అంటే ఏంటి, అనువంశిక కారకాలు ఉంటాయి, ఇందులోనే పరిసర కారకాలు రెండు ఉంటాయి. నెక్స్ట్ కుటుంబ పరిసర సామాజిక, ఈ మూడిట్లో మాత్రం ఏముంటాయి? ఓన్లీ పరిసర కారకాలు మాత్రమే ఉంటాయి. ఓకే, క్లారిటీ వచ్చింది కదండి. ఇది సింపుల్గానే ఉంటుంది, కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మీరు అర్థం చేసుకున్నారంటే ఈజీగానే మార్కులు గెయిన్ చేసుకోవచ్చు. ఇంకా ఇంతకంటే ఏం లేదు కాన్సెప్ట్ ఇందులో, ఎంత చెప్పినా ఇంతే. ఓకేనండి, సింపుల్ కాన్సెప్టే కాబట్టి అర్థం చేసుకోండి. నెక్స్ట్ క్లాస్లో వెళ్దాము. నెక్స్ట్ క్లాస్లో అభ్యసన బదలాయింపులను పవర్ఫుల్ కాన్సెప్ట్ ఉంది, చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా అందులోంచి క్వశ్చన్ వస్తుంది. జాగ్రత్తగా నెక్స్ట్ క్లాస్లో దాన్ని చూద్దాం. Thank you అండి, thank you very much.